హలో అండి, అందరికీ అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ వీడియో చాలా లేట్గా పెడుతున్నానండి. వీడియోస్ తీసుకున్నాను కానీ కుదరలేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కొన్ని కొన్ని వీడియోస్ ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ భోగి రోజు మా ఇంట్లోనే ఉన్నాను, అప్పుడు తీసాను వీడియో. మా ఇంటికాడ మేము మంట మంటేసాక ముగ్గు వేసాను. పొంగల్ ముగ్గు కదండి భోగి రోజు, అందుకని అందరికీ హ్యాపీ భోగి అండి. భోగి అయిపోయి కూడా చాలా రో సెవెన్ డేస్ పైన అవుతుంది. నా ముగ్గు ఎలా ఉందండి కామెంట్ చేయండి. నైట్ ఆల్రెడీ ముగ్గు వేసేసాను. మార్నింగ్ కల్లా మా పాప భోగి మంట వేసేటప్పుడు అంతా చెరిపేసింది. మళ్ళీ దాని మీదనే వేసాను ముగ్గు, రంగు రంగులు కలర్లు అన్నీ వేసాను. మా ఇంట్లో ఉన్న చెట్లు అన్నీ, మిరప చెట్టు, గులాబీ చెట్లు అన్నీ ఉన్నాయండి. మందారం చెట్లు, చామంతి చెట్టు, కరింపాకు చెట్లు అన్నీ ఉన్నాయి. ఈ స ఈ పండగకి మాత్రం మా ఇంట్లో ఫ్రిడ్జ్ చెడిపోయింది. దానివల్ల మా చెట్టు పూలే దేవుడికి పెట్టేసానండి. బయట నుంచి తెచ్చిన కుళ్ళిపోతాయి కదా, అన్నీ మా చెట్టుటే అండి. ఇది జామ చెట్టు మేము వేయలేదు, జామ చెట్టు అదే వచ్చిందండి. ఇది సన్న గులాబీ చెట్టు, ఇది మా ఆయన తెచ్చి వేశారు మా ఆయన ఉన్నప్పుడు. మా ఇంట్లో చెరుకు చెట్లు కూడా దండిగా ఉన్నాయండి, చూడండి. తర్వాత కాకరకాయ చెట్టు అండి. మా నిమ్మకాయ చెట్టుకి కాకరకాయ చెట్టు అల్ల అల్లుకొని పోయింది. కాకరకాయలు కూడా కాసాయి. నిమ్మకాయలు కూడా చిన్న కాయలు ఉన్నాయి. ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి ఎక్కువ రాలేదు నిమ్మకాయలు. మట్టి ఎక్కువగా ఉండాలి కదండి. చిన్న మా ఇంటి పక్కన స్థలం ఉంది, అక్కడ మేము బండలు వేసుకున్నాము. కొద్దిగా చెట్ల కోసమని కొద్దిగా వదిలిపెట్టామండి. ఇప్పుడు ఇంటి ముందర ఈ ముగ్గు వేసాను. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు వచ్చిన కాడికి వేసానండి. తర్వాత ఇంకా స్నానం అయిపోయి దేవుడికి ప్రసాదం పొంగల్ చేస్తున్నాను అండి, బెల్లమన్నం. దానికోసం బియ్యము పెసరపప్పు నానబెట్టుకొని తర్వాత పొయ్యి మీద పెట్టేస్తాను. అంతలోకి ఇవి పొయ్యి మీద ఉడుకుతూ ఉండేదానికి దేవుడి రూమ్లో దేవుడి పటాలన్నీ తుడిచేసి క్లీన్ చేసేసాను. దీపాలు కూడా కడిగి బాగా క్లీన్ చేసేసాను పెట్టి. తర్వాత మా చెట్టుకి, చామంతి చెట్టుకి పూలు కోసుకొచ్చి దేవుడికి పెట్టేసి అన్నీ రెడీగా పెట్టామండి. ఇంకా ఇది బెల్లమన్నం మాత్రమే అవ్వాలి. ఇదో చూడండి పొంగు వచ్చింది, బాగా కొత్త కొత్త ఉడుకుతుంది. ఇది ఉడికాక బెల్లం ఆల్రెడీ దంచి పెట్టాను, బెల్లం కూడా వేసేసానండి దానికి తగినంత. బెల్లం కూడా వేసేసి బాగా కలపెట్టానండి. బెల్లం అంతా కరగాలి కదా, అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా ఉంటుంది. తర్వాత పాలు పాలు యాలకులు బాగా దంచి వేసానండి. ఇవి బెల్లం ఉడికాక పా పాలు వేయాలండి. ఎసురు తీ తీసేయాలి. కాకపోతే నేను ఎసురు తీయకుండా అలాగే పెట్టేస్తాను. కొంచెం నీళ్ళ నీళ్ళగా వచ్చింది, అయినా కానీ చల్లారిపోయాక గట్టి పడుతుంది. డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేయించి వేసేసానండి. క్లిప్ మిస్ అయింది. బెల్లం అన్నం రెడీ అయిన తర్వాత దేవుడికి పెట్టేసాను.
బెల్లమన్నం అయిపోయాక దేవుడికి పెట్టేస్తానండి. నా పూజ ఎలా చేసుకున్నాను. మా ఇంట్లో అంటికాయలు ఎక్కువగా ఉన్నాయి, దానివల్ల షీపు షీపే పెట్టేశాను దేవుడి కోసం. నేను సింపుల్గా ఇలా చేసుకున్నానండి భోగి పండగ రోజు. మా పూజ గది ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత టెంకాయ కూడా కొట్టేసాను, హారతి కూడా ఇచ్చేసానండి. తర్వాత మధ్యాహ్నానికి చిత్రాన్నం చేసుకున్నాము. చిత్రాన్నం కూడా చేసేసానండి. చూడండి చిత్రాన్నం ఎలా ఉందో, చాలా బాగుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకా మా ఇంట్లో చేసుకున్న స్వీట్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. అంటి పండ్లు, తర్వాత కజ్జికాయలు, కారాలు, అత్రాసాలు ఇవి దేవుడి కాడ పెడదామని తీసాను. పండక్కి ముందు రోజే మేము అత్రాసాలు చేసుకున్నామండి. మా అత్త, మా బాబు, నేను నేను తీసి నూనెంతా పిండుతూ ఉన్నాను.